వార్తలు చూస్తున్న jai hanuman sity cable ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా దండపల్లి పోలీస్ స్టేషన్ ఆవరణలో విలేకరుల సమావేశం నిర్వహించిన డీసీపీ భాస్కర్, ఏసీపీ ప్రకాష్. నంబాల గ్రామంలో చిన్నారి హత్యకు కారకులైన ఇద్దరు వ్యక్తులను మీడియా ఎదుట హాజరుపరిచి రిమాండ్కు తరలింపు. డీసీపీ భాస్కర్ మాట్లాడుతూ, పోయిన నెల ఇరవై నాలుగో తారీఖున మహన్వితను అత్యాచారం చేసి హత్య చేసిన ఇద్దరు ముద్దాయిలు నంబాల గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన బ్యాండు పని చేసుకుంటూ జీవిస్తారు. శనిగారపు బాపు, ఇంకొకరు ఉపారపు సతీష్. వీరిద్దరూ ఇరవై నాలుగో తారీఖున పాప చెట్టు కింద ఆడుకుంటున్న సాయంత్రం సమయంలో బాధితురాలిని ఎత్తుకొని దగ్గరలో పత్తి చేనులో కింద పండపెట్టి ఒకరి తర్వాత ఒకరు బాధితురాలిని బలవంతంగా అనుభవించారు. బాధితురాలిని బలవంతంగా కోరిక తీర్చుకున్న తర్వాత బాధితురాలు బయటకు వచ్చి చెబుతుంది అనే భయంతో ఆమెను చంపాలనే ఉద్దేశంతో ఆమె గొంతు దగ్గర గట్టిగా నొక్కి తర్వాత పక్కనే ఉన్న వ్యవసాయ బావిలో పడేశారు. నిందితులను పట్టుకోవడంలో సీఐ రమణమూర్తి, దండపల్లి ఎస్ఐ తాసుద్దీన్, లక్షెట్టిపేట ఎస్ఐ సురేష్ మరియు జన్నారం ఎస్ఐ అనూష నాలుగు బృందాలుగా ఏర్పడి పట్టుకోవడం జరిగింది అని తెలిపారు.
దండపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నంబాల విలేజీ ఎస్సీ కాలనీలో ఒక దురదృష్టకరమైన సంఘటన, ఒక అమానవీయమైన సంఘటన, మానవత్వానికి తీవ్రటి మచ్చైన ఒక బాలిక, ఆరు సంవత్సరాల బాలికని సొంత రిలేటివ్సు, దగ్గరి రక్త సంబంధికులే రేప్ చేసి చంపివేయడం జరిగింది. దీని వివరాలు ట్వంటీ ఫోర్త్ నవంబర్ సాయంత్రము మాకు ఎనిమిదిన్నర ప్రాంతంలో బాధితురాలి విక్టిమ్ యొక్క తండ్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళ ఇంటి పక్కనే ఆడుకుంటున్న పాప ఏడుంబావు నుంచి ఏడు ఫస్ట్ లాస్ట్ చూసింది అమ్మాయిని ఏడు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు, లాస్ట్లో వాళ్ళు అమ్మాయి కనిపించట్లేదని చూసింది ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు. జస్ట్ ఇరవై ఐదు నిమిషాలలోనే అమ్మాయి కనిపించకపోయేసరికి ఇమీడియట్లీ కంప్లైంట్ చేయడం జరిగింది. అదే రాత్రి ఎస్ఐ దండపల్లి తైసుద్దీను వాళ్ళ యొక్క టీము అండ్ సిఐ లక్సెట్టిపేట అందరూ వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతకడం జరిగింది. ఇమీడియట్లీ మేము బాలిక కిడ్నాప్ కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసి స్పెషల్ టీమ్స్ పెట్టి ఆ విలేజ్లో పక్కన ఉన్న కాటన్ ఫీల్డ్ ఎక్కువ ఉన్నది అండ్ గోదావరి కూడా అటే ఉంది కాబట్టి అటు సైడు ప్లస్ ఇంకా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో ఇమీడియట్ ఆ అమ్మాయి యొక్క ఫోటోలు కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మెదక్ జిల్లాలో ఇట్లాంటి పోలికలు ఉన్న అమ్మాయి కనిపిస్తుందంటే ఇమ్మీడియట్లీ ఒక టీముని ఎస్ఐ గారిని పంపించడం జరిగింది. అక్కడ వెరిఫై చేస్తే అది కాదు. ఈ ఎఫర్ట్స్ ఇట్లా కంటిన్యూ చేస్తుండగానే మనకు ట్వంటీ సెవెన్ ఉదయము ఈ ఏదైతే అమ్మాయి ఎక్కడి నుంచి అయితే ఆ కాలనీలో వాళ్ళ ఇంటి పక్క నుంచి మిస్ అయిందని మన కంప్లైంట్ వచ్చిందో దానికి పక్కలోనే ఒక బావిలో అమ్మాయి యొక్క మృతదేహము మనం సర్చింగ్ చేస్తున్న టైంలోనే దొరకడం జరిగింది. Immediately forensics team and special doctors టీమ్స్ని పిలిపించేసి ఆ అమ్మాయి యొక్క బాడీని తీసిన తర్వాత అమ్మాయి మర్డర్ అయింది. అండ్ పోస్ట్ మార్టం డా డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే రేపు కూడా గురి అయింది అని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పోక్సో యాక్ట్లో అండ్ రేప్ కేసులో సెక్షన్ ఆల్టర్ చేసుకున్న తర్వాత ఏసీపీ మంచిర్యాల ప్రకాష్ గారు దాన్ని దర్యాప్తు చేసుకోవడం జరిగింది. ఈ ఈ అమ్మాయిని ఎవరు చేసి ఉంటారనే ఉద్దేశంతో క్రమేణా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ విలేజ్లోనే ఉన్న శనిగరపు బాపు ఏ వన్ను యాభై యాభై రెండు సంవత్సరాలు, వాళ్లకు అమ్మాయికి పెద్దనాన్న వరుస అవుతాడు. తర్వాత ఊపారపు సతీష్, అతను పక్కనే ఇంటి అతనే ఉంటాడు, ఇతనికి నలభై సంవత్సరాలు. వీళ్ళిద్దరి చరిత్ర ఏమిటంటే బాపుకు పెళ్ళయి ఆరు సంవత్సరాల క్రితం భార్య చనిపోయింది. ఈ ఉపారపు సతీష్ ఏ టూకి పెళ్ళయి తొమ్మిది సంవత్సరాల క్రితం భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇద్దరూ ఒంటరిగా ఉంటారు. వీళ్ళు సెల్ ఫోన్లో చూస్తూ కొన్ని ఉద్రేక సెక్సువల్ ఉద్రేకమైన పరిస్థితి సృష్టించుకొని ఇట్లా ఎవరైతే లేడీసు అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఎట్లా చేయాలనే ఆలోచనతోటి వాళ్ళ యొక్క ఆలోచనలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఈ క్రమంలోనే ఈ అమ్మాయిని చిన్నపిల్లలైతే ఎవరికి చెప్పరనే ఉద్దేశంతో ఈ అమ్మాయిని గత వన్ మంత్ క్రితం నుంచి కూడా ఈ అక్కడ ఉన్న పిల్లలకు ఈ కుర్కురే లాంటి చాక్లెట్ లాంటివి కొనిపిస్తూ ఉంటారు. ఈ ఎప్పుడైతే ఆ తల్లిదండ్రులు కూడా వీళ్ళపైన అనుమానం ఉంది అని అమ్మాయి చనిపోయిన తర్వాత చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి వీళ్ళని అను ఆ రోజు నుంచి వీళ్ళు కూడా పరారీలో ఉన్నారు, తప్పించుకొని తిరుగుతున్నారు. ఈరోజు సిద్ధి వినాయక హనుమాన్ టెంపుల్ దగ్గర వీళ్ళని పట్టుకొని విచారిస్తే నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. పంచుల చట్ట ప్రకారము వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తున్నాము, కోర్టులో ప్రొడ్యూస్ చేసి. ముఖ్యంగా ఈ కేసులో గౌరవ రామగుండం కమిషనర్ శ్రీ అంబర్ కిషోర్ జా ఆదేశం మేరకు ఈ కేసుని ఒక స్పెషల్ కేసుగా పరిగణించి మానవత్వానికి మచ్చగా ఉంది కాబట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఇమ్మీడియట్లీ పూర్తి ఎవిడెన్సెస్ అన్నీ కూడా కలెక్ట్ చేసినాము.
ఏ ఒక్క ఆధారాన్ని కూడా మిస్ చేయకుండా కలెక్ట్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా త్వరలోనే నిందితులకు శిక్ష పడి సమాజంలో ఒక మెసేజ్ రావాలనే ఉద్దేశంతో గౌరవ సిపి గారు ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే జిల్లా జడ్జి గారికి కూడా లెటర్ రాస్తున్నాము. ఇది స్పీడ్ రి ట్రయల్ అయిపోయి నిందితులకు హండ్రెడ్ పర్సెంటేజ్ శిక్ష అవుతుంది ఇది. కాబట్టి ఈ సందర్భంలో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి, ఎవరైనా చిన్నపిల్లలు అట్లా ఉన్నా, అమ్మాయిలు ఉన్నా ఈ అఘాయిత్యాలు బాలికల మీద జరిగేటి పోక్సో కేసులు అనేటి అన్నీ కూడా దగ్గర వాళ్ళతోటి అవుతున్నాయి. ఎవరైతే పిల్లలు ఈ ఈ పాప అక్కడ అందరూ ఉన్నారు. ఏడు ఊర్లలో ఏడు గంటల పదిహేను నిమిషాలంటే ముందు వెనక అందరూ కూడా ఆ ఏరియాలో ఈ చలిమంట కాక్కుంటున్నారు. అక్కడ ఉన్న అందరిని అడిగిన ఎవరిని అడిగినా కానీ అమ్మాయి మొత్తుకుందని ఎవరు మనకు చెప్పలేదు. రీజన్ ఏంటంటే వీళ్ళిద్దరూ తెలిసిన వాళ్ళు, ఎప్పుడు ఈ అమ్మాయికి చాక్లెట్ అది చేసుకొని మచ్చిక చేసుకున్నారు. కాబట్టి పిలవగానే అమ్మాయి వెళ్ళిపోయింది. కాబట్టి ఒక కన్నేసి ఉంచాలి ఇట్లాంటి ద్రోహుల పట్ల. పిల్లలకు కూడా మంచి చెడు అన్నీ చెప్పాల్సిందిగా కోరుతున్నాము. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి ఆ రిపోర్టు అయిన కానించి ఇప్పటి వరకు కంప్లీట్ ఆధారాలతో సహా సేకరించి ఉన్న ఏసీపీ మంచిర్యాల ప్రకాష్ గారు అండ్ సిఐ లక్సెట్టిపేట రమణమూర్తి గారు అండ్ ఎస్ఐ దండపల్లి తైసుద్దీన్ గారు and S I Luxettipet Suresh and S I Jannaram Anusha మరియు హెడ్ కానిస్టేబుల్ గౌసు, గంగానాయకు, వసంత్, జహీర్, ఆనంద్ మిగతా సిబ్బంది అందరూ దీంట్లో కష్టపడ్డారు. ఈ కేసులో మాత్రము ఖచ్చితంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ నిందితులకు శిక్ష పడేంత వరకు గౌరవ సిపి గారు మేము కంటిన్యూషన్ మానిటరింగ్ చేస్తాము. ఖచ్చితంగా ఆధారాలన్నీ సైంటిఫిక్ ఆధారాలు కూడా సేకరించినాము. Thank you.